నాయకత్వం మీద నీకు నమ్మకం ఉంటే నువ్వు రా అసెంబ్లీలో, ఈ వివరాలన్నీ అసెంబ్లీలో పెడతా, చర్చ చేద్దాం. ఆయన కొడతానంటే బలంగా కొడతాడంట. సరిగ్గా నిలబడేది నేర్చుకోని ఆయన కట్టె లేకుండా. నీ పరిస్థితి ఎట్లుందో తెలంగాణ సమాజానికి తెలియదా? నువ్వు తూగుతున్నావా, సోగుతున్నావా? నువ్వు నిలబడే
చూశారు కదా మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడుతున్నారో. నువ్వు ఊగుతున్నావా, తూగుతున్నావా, సరిగ్గా కూడా నిలబడుతున్నావా, అసలు తాగున్నావా అన్న ఉద్దేశంతో మాట్లాడుతున్నట్టుగా మాట్లాడుతున్నాడు ఆయన. అంటే ఈయనకు అందరూ గౌరవం ఇవ్వాలి, ఈయన మాత్రం మాజీ ముఖ్యమంత్రిగా 10 సంవత్సరాలు పనిచేసిన గౌరవనీయుడైన కె చంద్రశేఖరరావు గారికి మాత్రం ఆయన మర్యాద ఇవ్వడు. ఇదే కదా తెలంగాణ సమాజాన్ని నిన్ను చీదరించుకుంటుంది, ఇందుకోసమే కదా తూ అంటుంది. పథకాలు తెచ్చినా, అది తెచ్చినా, ఇది తెచ్చినా, బొంగు తెచ్చినా అని చెప్తావు కదా నువ్వు. నువ్వు ఎంత విధ్వంసం చేస్తున్నావు తెలంగాణ నీకు తెలుస్తుందా? నువ్వు పెట్టిన పోలు ఏది టిక్ టాకా అంటే నువ్వు దేంట్లో పోలు పెట్టిండు, కేసీఆర్ దేని గురించి మాట్లాడినా కూడా నీకు తెలియదు. టిక్ టాక్ బ్యాన్ చేసి 10 సంవత్సరాలు అవుతుంది నాకు గుర్తున్నంత వరకు, లేకపోతే 5 సంవత్సరాలు అవుతుంది. టిక్ టాక్లో లైకులు కొట్టిండ్రా, సల్మాన్ ఖాన్తో ఇంకో పనికి మాలిన ఎవరో హీరోయిన్తో దాంతో కంపేర్ చేస్తావా? అది గవర్నమెంట్ కాదు, అది అక్కడ ఇద్దరు లీడర్లకు కాదు, అక్కడ అందులో అది ఎవరికో వచ్చింది, సల్మాన్ ఖాన్ అంతా వేస్ట్ కాదు కదా అన్నావు కదా. ఇక్కడ మాత్రం నువ్వు వేస్ట్, ఒక ముఖ్యమంత్రిగా నువ్వు ఫెయిల్ అయిపోయినావు. ముందు అది యాక్సెప్ట్ చేయి. ఇది సమాజం అంతా చీకొడుతుంది మీ కాంగ్రెస్ వాళ్ళని. అందుకే కేసీఆర్ కావాలి, కేసీఆర్ మళ్ళీ రావాలి. నువ్వు ఆవేశంతో ఊగిపోయి మాట్లాడతావు కదా బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద. ప్రజల పట్ల నీకు అసలు చిత్తశుద్ధి ఉంటే నువ్వు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చిన తర్వాత అప్పుడు బహిరంగ సభ పెట్టి మాట్లాడు. ఇలాంటి ముఖ్యమంత్రి మళ్ళీ తెలంగాణలో మాకొద్దు, ఓకేనా? ఇంకేం మాట్లాడినా చూద్దాం.
పరిస్థితులు ఉన్నప్పుడు ఎగ్గొడతారని నేను నీలాగా మాట చెప్పి ఎగ్గొట్టేటోని కాదు. దళితులకు 3 ఎకరాలని ఎగ్గొట్టినావు, దళిత ముఖ్యమంత్రి అని ఎగ్గొట్టినావు, డబల్ బెడ్రూమ్ ఇండ్లు అని ఎగ్గొట్టినావు. ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే 100 మాటలు ఇచ్చి ఎగ్గొట్టిన చరిత్ర నీది, పంగనామాలు పెట్టిన చరిత్ర నీది చంద్రశేఖరరావు. 10 ఏళ్ళు పరిపాలన చేసి ప్రజల దగ్గరకు పోతే డిసెంబర్లో అధికారం కోల్పోయినావు, జూన్లో డిపాజిట్లు కోల్పోయినావు పార్లమెంట్లో. ఇప్పుడు మెదడు కూడా కోల్పోయినట్టే ఉన్నాడు ఆయన పెద్ద మనిషి ఫామ్ హౌస్లో పండుకొని.
ఇది ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఇచ్చే గౌరవం ఇట్లా ఉంటుంది. పగ ప్రతీకారం కాకుండా కూడా ప్రజల గురించి చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. నువ్వు ఇచ్చిన హామీల గురించి నువ్వు మాట్లాడవు. ఆయన అది చేయలేదు, ఆయన ఇది చేయలేదు, ఆయన ఒంగోలేదు, ఆయన తొంగోలేదు, ఇవి కాదు కదా. ఇంతకుముందు నేను ఆఫీస్లో పనిచేసే కొలీగ్స్ చాలామంది రుణమాఫీ గురించి కానీ రైతు బంధు గురించి కానీ చక్కగా అన్నీ వస్తున్నాయి, టైంకి వస్తున్నాయి అని చెప్పి చాలా సంతోషంగా షేర్ చేసుకునేవాళ్ళు. ఈరోజు ఏడుస్తున్నారు వాళ్ళు.
నీ పరిపాలన నుంచి ఏడుస్తున్నారు వాళ్ళు. నువ్వేమో ఇక్కడ లెక్కలు చెప్తా అసెంబ్లీకి రా. ఏ ఆయన రాకపోతే చెప్పవా? ప్రజలు చూస్తున్నారు కదా, నువ్వు ప్రజలకు కదా చెప్పాల్సింది, కేసీఆర్కి కాదు కదా, నీకు కేసీఆర్కి కాదు కదా ఇది. ప్రజలకు సమాధానం చెప్పాలి నువ్వు. నువ్వేం పథకాలు ఇస్తున్నావు? ఉచిత బస్సా? ఉచిత బస్సులో నువ్వు వీడియోలు చూసుండవు అసలు. లేడీస్ వాళ్ళ ఫీడ్బ్యాక్ ఒకసారి తీసుకో. జేబీఎస్కి ఎంజీబీఎస్కి ఒకసారి వెళ్ళి అక్కడ ఫీడ్బ్యాక్ తీసుకోండి. ముఖ్యమంత్రి గారు, గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు, మీరు కర్ర సహాయం లేకుండా నిలబడతారు కదా, మీరు వెళ్ళి ఫీడ్బ్యాక్ తీసుకోండి. పెద్దవాళ్ళని గౌరవించడం నేర్చుకోండి సార్. మిమ్మల్ని చూసి నలుగురు నేర్చుకుంటారు. ఒక్క హామీ 420 హామీలు ఒక్కటి కూడా మరి వాటన్నిటి గురించి ఎందుకు మాట్లాడవు? వాళ్ళు ఇచ్చుంటారు హామీలు. వాళ్ళు ఒకవేళ గెలిస్తే ఇప్పుడు చేసేవాళ్ళేమో, చేయకపోతే ప్రజలు చెప్తారు. ప్రజలు మీకు మ్యాండేట్ ఇచ్చిన తర్వాత మీరు కథలు చెప్తారేంది మళ్ళీ? ఆయన అది చెప్పాడు, ఇది చెప్పాడు, వాళ్ళు ఓడిపోయారు కదా. ఇప్పుడు చేయాల్సిన బాధ్యత మీది. మీరు కహానీలు చెప్తారేంది మళ్ళీ చేయకుండా? ప్రజలు ఎదురు చూస్తున్నారు ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయా అని. సర్పంచ్ పెడతావో, మున్సిపల్ ఎలక్షన్స్ పెడతావో, నెక్స్ట్ వచ్చే అసెంబ్లీ ఎలక్షన్స్. ఈసారి అయితే గట్టిగా తీర్పు ఉంటుంది. మీరు ఏదో అనుకుంటున్నారు ఆ ఎలక్షన్స్ ముందు ఏదో ఇచ్చేస్తే బిచ్చగాళ్ళకి వేసినట్టు ఎంత వేసేస్తే అందరూ మీకు ఓట్లు వేసేస్తారు, మళ్ళీ అధికారం వచ్చేస్తుంది ఏదో అనుకుంటున్నారు. కానీ మీకు రాదు, అయిపోయింది మీ టర్మ్, దగ్గర పడింది. ఓకేనా? కరెక్ట్ చేసుకోండి.